భావ ప్రకటన స్వాతంత్ర హక్కు అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. అది అన్వేషకు కూడా ఉంది. అతను అనేటటువంటి ఆ పాయింట్లో తప్పేమీ లేదు. వాస్తవంగా దేశ విదేశాలు తిరగాలనుకుంటున్నటువంటి తెలుగు వాళ్ళకి ఇతర భాషలు కూడా తెలిస్తే ఆ ట్రావెల్ వ్లాగుల్లో చూసుకోవడం వీలవుతుంది. అలా కాకుండా మన తెలుగువాడు దేశ విదేశాలంతా తిరిగి చక్కటి మన భాషలోనే మనదైనటువంటి మాండలికంలోనే అవన్నిటినీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ రావడంతో అన్వేష్కి మంచి ఆదరణ లభించింది. నా అన్వేషణ దీనికి కూడా మంచి ఆదరణ లభించింది. పబ్లిక్ అందరూ కూడా ఫాలో అయ్యారు. అందుకనే లక్షలాది మంది అయ్యారు. అయితే ఇప్పుడు అనవసరమైనటువంటి వాదం ఏంటి? వస్త్రధారణ విషయంలో అనసూయ శివాజీ, అనసూయ చిన్మయి వాస్తవంగా వాళ్ళిద్దరికి సంబంధించిన అంశం కాదు. శివాజీ ఓ సినిమా